హాయ్ అండి, hi hello welcome to my channel. ఈరోజైతే మనం బెల్లం యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందులోని ఐరన్ హిమోగ్లోబిన్ని పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మరియు ఇంకోటి, మనం బెల్లం తీసుకోవడం వల్ల రోగ నిరోధక వ్యవస్థ బాగా బలపడుతుంది కూడా. శరీర ఆరోగ్య సమస్యలతో పోరాడే సామర్థ్యాన్ని పెంపొందించడంలో బెల్లం ఎంతగానో సహాయపడుతుంది. మలబద్ధకం సమస్య ఉన్నవారు బెల్లం తినడం వల్ల ఎంతగానో ప్రయోజనం చేకూరుతుంది. అలాగే మనం బెల్లం తీసుకోవడం వల్ల జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. అలాగే ఇది వార్మింగ్ ప్రభావాన్ని కలిగి ఉండడం వల్ల జలుబు, దగ్గును నివారించడంలో ఎంతగానో సహాయపడుతుంది. అజీర్తి దగ్గర నుంచి ఆకలిని అదుపు చేసేదాకా, నెలసరి సమస్యల్ని తగ్గించడం, ఇలా ప్రతి ఒక్క సమస్యకు సర్వరోగ నివారణగా ఈ బెల్లం పనిచేస్తుంది. బెల్లంలో calcium, iron, zinc, potassium, manganese, magnesium వంటి ఖనిజాలు ఉండడం వల్ల మనకి ఎంతగానో ఆరోగ్యానికి సహాయపడుతుంది.